ఏంది స్టార్ట్ అయింది? మేము చేసే ధర్నా స్టార్ట్ అయింది.
లోపలికి పోయి మన షట్టర్ మూసుకో.
తెలంగాణ సివిల్ సప్లై కార్మిక సంఘం, తెలంగాణ సివిల్ సప్లై కార్మిక సంఘం. అమలు చేసిన జీవో వెంటనే, వెంటనే. పెంచిన హమాలీ చార్జెస్ వెంటనే, పెంచిన హమాలీ చార్జెస్ వెంటనే. తెలంగాణ సివిల్ సప్లై కార్మిక సంఘం, తెలంగాణ సివిల్ సప్లై కార్మిక సంఘం.
తెలంగాణ సివిల్ సప్లై సంఘం ప్రభుత్వం తరఫున మా కోరుట్ల ఎమ్మెల్యేస్ పాయింట్ నుండి మాట్లాడుతున్నాము. పెంచిన హమాలీ రేట్లు జీవో ఎమ్మడే ఇవ్వాలి. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మాకు హమాలీ రేట్లు వేస్తారు కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చి నుంచి సంవత్సరం అవుతుంది. ఈ పాటికి పెంచిన రేట్లు కానీ మాకు సంవత్సరము రెట్టింపు హమాలీ కానీ మాకు ఇంతవరకు ఇవ్వలేదు. మేము ఇచ్చిన జీవో, పెంచిన రేట్ల జీవో ప్రకారం ఎమ్మడే చెల్లించాలి. అంతవరకు మేము ఇవాళ రెండో రోజును, ఒకటో రోజు, ఇవాళ రెండో రోజు సమ్మె చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మాకు హమాలీ రేట్లు పెంచాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కోరుచున్నాం.
కార్మికుల ఐక్యత!
తెలంగాణ సివిల్ సప్లై కార్మిక సంఘం, తెలంగాణ సివిల్ సప్లై కార్మిక సంఘం.
ప్రభుత్వానికి తెలియజేయమనగా మా కోరుట్ల సివిల్ సప్లై హమాలీ సోదరులందరికీ మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మేము ఇన్ని రోజుల నుంచి వెళ్ళి చేస్తున్నాం. ప్రతి సంవత్సరం, ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి రెట్టింపు బిల్లు కంపల్సరీ పెంచిస్తారు మాకు ప్రభుత్వం. ఈసారి సుతం సంవత్సరం నుండి వెళ్ళి జీవోలు ఇస్తూనే ఉన్నాం, కానీ ఇది వరకు మాకు రేట్లు పెంచింది లేదు, జీవో పాస్ చేసింది లేదు. మొన్న ఒకసారి అక్కడ ఒక హైదరాబాద్ కమిషనర్ ఆఫీస్కి పిలుచుకున్నారు. పిలుచుకొని రేటు కంపల్సరీ చేస్తామని చెప్పి చెప్పారు సార్లు. చెప్పిన తర్వాత ఇప్పుడు 2 నెలలు అయిపోయింది. 2 నెలలు అయిపోయినా కానీ ఇంకా ఇదివరకు ఏం చేయలేరు మాకు. కాబట్టి ప్రభుత్వానికి తెలియజేయనిది ఏమనగా, మాకు ఎప్పుడు పెంచేటట్టే ఎన్ని ఉన్నాయో అవి ఆ జీవో ప్రకారం పాస్ చేసి మాకు పాత బకాయిని చెల్లించి ఇవ్వగలరని కోరుతున్నాం. జై సివిల్ సప్లై కార్మిక సంఘానికి జై.
జై.